స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా పెదపూడి మండలం కరకుదురు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ నాయకులు విచ్చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, హితకారిణి సమాజం డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ మాట్లాడుతూ స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా కరకుదురు గ్రామం స్కూల్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ చేసుకుంటేనే అభివృద్ధి ప్రస్థానం మొదలవుతుందని, మొక్కలు పెంచకపోతే ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుందని అన్నారు. ఆ పరిస్థితి మన భావితరాల పిల్లలకు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. వాతావరణం పొల్యూషన్ తొలగించడానికి చెట్లు నాటడం వల్ల కాలుష్యాన్ని తగ్గించుకోవడం, ఆక్సిజన్ ఉత్పత్తికి దోహదపడుతుందని పాటంశెట్టి కాశీరాణి, ఉండ్రు సత్యనారాయణ అన్నారు. అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు బ్యాగులు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం ఇందిర, మాజీ జెడ్పీటీసీ చిర్రావరప్రసాద్, సానా శ్రీను, పెమ్మనబోయిన గోవిందరాజులు, తోటకూర దొర మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షా వారోత్సవాల భాగంగా ఆరవ రోజు పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో మెయిన్ స్కూల్లో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరి గ్రామ పెద్దలు, టీచర్ గారు సమక్షంలో ఇక్కడ మొక్కలు నాటడం కార్యక్రమం జరిగింది. ఈరోజు మనం పర్యావరణ పరిరక్షణ చేసుకుంటేనే అభివృద్ధి ప్రస్థానం అనేది మొదలవుతుంది. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనం వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్తున్నాం, ఎందుకంటే నీరు కాలుష్యం అయిపోయింది కాబట్టి. మరి మొక్కలు పెంచకపోతే అలాగే ఆక్సిజన్ సిలిండర్ మనం కూడా పట్టుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి మన భావితరాల పిల్లలకు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలనే కార్యక్రమం ఈరోజు కరకుదురు గ్రామంలో చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని చెప్పేసి, ఆ విధంగా పర్యావరణం పరిరక్షించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
గ్రామ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్లాంటేషన్ డ్రైవ్ అనేది ఈ వారోత్సవాల్లో ఆరో రోజు. ఈ ఆరో రోజు సందర్భంగా ప్లాంటేషన్ డ్రైవ్ సందర్భంగా సుమారు ఒక 40 మొక్కల్ని ప్లాంటేషన్ చేయడం జరిగింది, మొక్కలు నాటడం జరిగింది. ఈ విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు, పెద్దలు, అదేవిధంగా ఉపాధ్యాయులు సమక్షంలో అందరూ కూడా ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం రాష్ట్రంలో అన్ని స్కూల్లోని కూడా ఈరోజు ఈ విధంగా ప్రోగ్రాం చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎక్కడైతే పచ్చని చెట్లు ఉంటాయో అక్కడ మంచి వాతావరణం ఉంటుంది. ఏ విధమైనటువంటి అనారోగ్యాలు రాకుండా మంచి గాలి పీల్చుకున్నప్పుడే మానవుడు యొక్క ఆరోగ్యం బాగుంటుందని చెప్పి మన పెద్దలు చెప్పినట్టుగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ప్లాంటేషన్ చేయడం అనేది చాలా అవసరం. కాబట్టి అందరూ కూడా మొక్కలు నాటే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. Thank you, thank you very much.